Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel. దసరా పండుగ నాటికి ఉద్యోగులకు వెసులుబాట్లు, సానుకూల దిశగా రాష్ట్ర ప్రభుత్వ కసరత్తు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా రానున్న దసరా పండుగ నాటికి ఉద్యోగులకు సంతృప్తి పరిచేందుకు ప్రభుత్వం మొగ్గు చూపుతోంది. ఇందుకు ఆర్థిక శాఖ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక భారాలపై ఆరా తీసినట్లు తెలిసింది. ఆర్థికేతర డిమాండ్లపై త్వరలోనే సానుకూల నిర్ణయం వెలువడనున్నట్లు సమాచారం. ఉద్యోగులకు వీలైనన్ని వెసులుబాట్లు దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. ఉద్యోగ జేఏసీలతో రగులుతున్న అసంతృప్తిని రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లోగా చల్లార్చాలంటే సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖను వివరాలు కోరినట్లు తెలిసింది. ఈ క్రమంలో తాజాగా పురపాలక సంస్థల్లో పేదరిక నిర్మూలన పథకంలో పనిచేస్తున్న ఉద్యోగులకు త్వరలో ప్రభుత్వం నుంచి ఒక శుభవార్త అందించనున్నట్లు తెలిసింది. వారికి అన్ని రకాల అలవెన్సులతో కూడిన పూర్తి వేతనం ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం. ప్రస్తుత వేతనంతో పాటు అదనంగా 10,000 రూపాయలు ఇచ్చేందుకు సర్కారు సుముఖంగా ఉన్నట్లు తెలిసింది. ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు త్వరలోనే జారీ కానున్నాయని ఉన్నతస్థాయి వర్గాల ద్వారా తెలిసింది. కాగా మెప్మాలో పనిచేస్తున్న 378 మంది ఉద్యోగులకు గత ఏడాది ఆగస్టులో సెర్ప్ సిబ్బంది మాదిరిగానే పూర్తి పే స్కేల్ అమలు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో వారు ఈ ఏడాది ఏప్రిల్ వరకు ప్రతి నెల సుమారు 32,000 వేతనం పొందేవారు. అయితే మే నెల నుంచి వారి వేతనంలో దాదాపుగా 10,000 వరకు తగ్గించి ఇవ్వడం ప్రారంభించారు. దీనిపై ఆందోళన చెందిన ఉద్యోగులు అధికారులను కలిసి తమ సమస్యను విన్నవించారు. అధికారులు స్పందిస్తూ పే స్కేల్ ఉత్తర్వులో అలవెన్స్ల ప్రస్తావన లేదని, అయినప్పటికీ ఇప్పటి వరకు వాటిని కలిపి ఇచ్చామని తెలిపారు. భవిష్యత్తులో ఆర్థికపరమైన సమస్యలు తలెత్తకుండా ఉండటానికి అలవెన్స్లను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ అలవెన్సులతో కూడిన పూర్తి వేతనం ఇవ్వాలని ప్రభుత్వానికి సిఫారసు చేసింది. ఈ నివేదిక ఆధారంగానే ప్రభుత్వం త్వరలో సానుకూల నిర్ణయం తీసుకోబోతోంది. దీంతో మెప్మా ఉద్యోగులందరికీ సెర్ప్ సిబ్బంది మాదిరిగానే అలవెన్సులతో కూడిన పూర్తి జీతం అందనుంది. ఈ ప్రక్రియ త్వరలోనే పూర్తవుతుందని, ఉద్యోగుల సమస్య పరిష్కారం అవుతుందని అధికారులు వివరించారు. అంటే గతంలో ఇచ్చినట్లుగానే 32,000 వరకు అలవెన్స్తో కూడిన జీతం అందుకోనున్నారు. సర్కారు నిర్ణయం తీసుకోనుందనే వార్తల నేపథ్యంలో మెప్మా ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి నెల 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు అందిస్తున్న ప్రభుత్వం ఇతర డిమాండ్లపై కూడా దృష్టి సారించింది. 2 డిఏలకు ఆమోదం తెలపగా మరో డిఏపై సాలోచనలు చేస్తోంది. కాగా ఉద్యోగుల పీఆర్సీ ప్రకటన, అప్పులు, వడ్డీలు చెల్లింపులు, ఆర్థిక వనరుల సమీకరణ అంశాలే అడ్డంకిగా మారుతున్నట్లు ఆర్థిక శాఖ నివేదించింది. ఉద్యోగుల డిమాండ్లు ఈ విధంగా ఉన్నాయి. యుద్ధ ప్రాతిపదికన పెండింగ్ బిల్లులను చెల్లించాలని, పెండింగ్లో ఉన్న 2 డిఏలను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాయి.
ఉద్యోగుల హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ను పూర్తి స్థాయిలో అమలు చేయాలని, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానం ఓపీఎస్ను అమలు చేయాలని కోరుతున్నారు. 51% ఫిట్మెంట్తో పీఆర్సీ అమలు చేయాలని, స్థానిక ప్రాతిపాదికన అదనపు పోస్టులను సృష్టించి జీవో 317ను అమలు చేయాలని విజ్ఞప్తి చేశాయి. అన్ని ప్రభుత్వ శాఖల్లో ప్రమోషన్ల కమిటీలను ఏర్పాటు చేసి ప్రమోషన్లు కల్పించాలని, సాధారణ బదిలీలు తక్షణం చేపట్టాలని ఇలా ప్రధాన డిమాండ్లను ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందు పెట్టాయి. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel. Thank you. Thanks for watching this video.